అందరికీ నమస్కారం. దురదృష్టకరమైన రాశి kumbha rasi అన్న విషయం అందరికీ తెలుసు. కానీ భవిష్యత్తులో ఈ kumbha rasi వారు నెంబర్ 1 స్థానానికి వెళ్లబోతున్నారు. వీరు జీవితంలో చక్రం తిప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి kumbha rasi వారు భవిష్యత్తులో ఏ విధంగా నెంబర్ 1 స్థానానికి వెళతారు, వీరు జీవితంలో ఎలా చక్రం తిప్పుతారు, అదేవిధంగా దురదృష్టకరమైనటువంటి రాశిగా ఉన్నటువంటి kumbha rasi వారు అదృష్టవంతమైన జీవితాన్ని ఎలా గడుపుతారు, ఇదంతా కూడా సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు kumbha rasiకి చెందుతారు. జీవితం అంటే చీకటే కాదు, వెలుగు కూడా ఉంటుంది అనే విషయాన్ని kumbha rasi వారు ముందుగా తెలుసుకోవాలి. ఓటమే కాదు, గెలుపు కూడా ఆనందాన్నిస్తుంది అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే kumbha rasi వారు ఇంతవరకు దారుణమైన పరిస్థితులు ఎదుర్కొని ఇబ్బందులు పడి ఉన్నారు. శత్రువులు పెరిగిపోయి ఆర్థికంగా చితికిపోయి ఎలాంటి డెవలప్మెంట్ లేక అవస్థలు పడుతున్నారు. కుటుంబంలో అవసరాల కోసం అప్పులు తీసుకుని ఆ అప్పులు తీర్చలేక ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఈ సందర్భంలో ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొంటూ వచ్చారు. ఉన్న కొద్దిపాటి బంగారు ఆభరణాలను, వస్తువులను తాకట్టు పెట్టి వాటిని అమ్మేసి అప్పులు తీర్చుదామన్నా ఎలాంటి అవకాశాలు లేక చుట్టూ చిమ్మ చీకట్లు కమ్ముకున్న వేళ వాళ్ళకిప్పుడు ఆ చీకట్లు తొలగిపోయి మంచి రోజులు వచ్చే అవకాశం కనిపిస్తోంది ఈ యొక్క kumbha rasi వారికి. kumbha rasi జాతకులు ఎవరైతే పెళ్లి కావడం లేదని బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా వివాహ గడియలు రాబోతున్నాయి. అలాగే పెళ్ళై లైఫ్ పార్ట్నర్తో లైఫ్లో గొడవలు పడుతున్న వారికి, మనస్పర్ధలు వస్తున్నాయని చెప్పి బాధపడుతున్న వారికి ఇక ముందు రాబోయే రోజుల్లో ఈ గొడవలు తగ్గిపోవడంతో పాటు మనస్పర్ధలు దూరం కాబోతున్నాయి. వారు చాలా సంతోషకరమైన జీవితాన్ని గడపబోతున్నారు. అనారోగ్యంతో బాధపడే వాళ్లకు, శత్రువులకు, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్లకు, రుణ బాధలతో అవస్థలు పడుతున్న వాళ్లకు ఈ జూలై నుంచి కాలం కలిసి రాబోతోందని చెప్పుకోవచ్చు. kumbha rasi జాతకుల విషయంలో ఇంతవరకు ప్రధాన గ్రహాలైన శని, గురువు, రాహువు, కేతువు కారణం చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక్క గ్రహం కూడా వీళ్ల మీద ఎలాంటి పాజిటివిటీ చూపించక వీటి కారణంగా వీళ్లకు ఇంతకాలం కలిసి రాలేదనే చెప్పుకోవాలి. ఏలినాటి శని యొక్క ప్రభావం అధికంగా ఉండడం వల్ల, ముఖ్య గ్రహాల స్థానాల వల్ల kumbha rasi జాతకులు వివాదాలు, గొడవలు, చిరాకులు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడ్డారు. kumbha rasi జాతకులు ఆర్థిక పరంగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఏలినాటి శని ప్రభావం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడ్డాయి. వర్తక వ్యాపారాలలో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయారు. kumbha rasi వారి కుటుంబ జీవితం ఇంతకాలం అనుకూలంగా లేకుండా పోయింది. భాగస్వామితో kumbha rasi జాతకులు సంతోషంగా గడపలేకపోయారు. కెరియర్ పరంగా ఇబ్బందులు పడ్డారు. ఈ జాతకుల ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించలేదు. అతి కష్టం మీద జీవితాన్ని నెట్టుకుంటూ వచ్చారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వారికి గురువు సప్తమ స్థానంలో, కేతువు 11వ స్థానంలోకి వెళ్లడం వలన ఈ కుంభరాశి వారి యొక్క జాతకం పూర్తిగా మారుతోందనే చెప్పుకోవాలి. వీరికి నెమ్మదిగా కష్టాల నుంచి ఉపశమనం లభిస్తూ వస్తోంది. వీరికి రాబోయేదంతా కూడా మంచి కాలమే అని చెప్పి చెప్పుకోవాలి. వ్యాపారంలో లాభాలు కలగడంతో పాటు ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అనుకూలంగా ఉంటాయి. బదిలీ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. సినీ మీడియా రంగాల వారికి కాస్త కష్టకాలమని చెప్పాలి. రైతులకు మధ్యస్థంగా ఉంటుంది. అయితే ఇదే సమయంలో ఉద్యోగాల్లో గొడవలు అధికంగా ఉండడం వల్ల జాగ్రత్తగా ఉండాలని సూచించబడుతోంది. ఈ జూలై నుంచి ఈ రాశి వారికి 50 నుంచి 60% వరకు అదృష్టకాలం నడవబోతోంది. ప్రధాన గ్రహాలైన శని భగవానుడు చతుర్థ స్థానంలో, రాహువు 5వ స్థానంలోకి వెళ్లడం వలన ఈ రాశి వారికి కొన్ని ప్రతికూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఈ రాశి వారు నోటికి అదుపులో పెట్టుకుని మనోధైర్యంతో ముందుకు వెళ్తే టైం దగ్గరకొచ్చిందని చెప్పొచ్చు. ఆర్థిక పరమైనటువంటి విషయాలలో పురోగతి కలుగుతుంది. మొత్తం మీద 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలనేవి చూస్తూ ఉన్నారు. కుంభరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు వహించాలని చెప్పి కూడా సూచించబడుతోంది. అయితే అర్ధాష్టమ శని వలన ఇంట్లో అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి. ఈ రాశి వారి పిల్లలు మాట వినరు. జీవిత భాగస్వామి కూడా మాట వినరు. ఇక అర్ధాష్టమ శని ప్రభావం ప్రధానంగా మనస్సు మీద పడుతుంది. ఈ శని ప్రభావం వచ్చే ఏడాది మార్చి 28 వరకు ఉండబోతోంది. ఆ తర్వాత నుంచి వారికి శని తొలగిపోతుంది. కష్టాల నుంచి పూర్తి విముక్తి లభిస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో కుంభరాశి వారి యొక్క జాతకంలో చీకట్లు తొలగిపోయి పూర్తిగా వెలుగు కిరణాలు వెలుగు చూసేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో ఈ రాశి వారు గురుకేతువులు అనుగ్రహం సంపాదించుకోవాలి. రాహుకేతువులు పూజలు చేయించుకుంటే మంచిది. కుంభరాశి వారికి కెరియర్ పరంగా మార్పులనేవి ఎక్కువగా రాబోతున్నాయి. ఎవరైతే కెరియర్ పరంగా ప్రస్తుతం పనిచేసేటటువంటి ఉద్యోగాలలో మార్పు కోరుకుంటున్నారో వారికి ఉద్యోగ మార్పు కలిగే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. డిసెంబర్ వరకు కూడా వీరికి సమయం అనుకూలంగా ఉంది. కుంభరాశి వారు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అనుకూల ఫలితాలనేవి కలగబోతున్నాయి. కుటుంబ విషయానికి వస్తే కుంభరాశి వారికి ప్రారంభంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో వచ్చేటటువంటి ఒత్తిడి అనేది అధికమయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. ఈ యొక్క ఒత్తిడి ఇంటి వాతావరణంలో కూడా సమస్యల్ని కలిగించడంతో పాటు శని సంచారంతో పరిస్థితులు కొద్దిగా మారేటటువంటి అవకాశం కనిపిస్తోంది. కుటుంబ సమస్యలు పరిష్కృతమవుతాయి. అయితే తోబుట్టువులతో వివాదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మీ కుటుంబంలో ఎక్కువ సమయం గడపడానికి మీరు ఎక్కువ శాతం ప్రిఫరెన్స్ ఇవ్వడం మంచిది. ఆర్థిక రంగంలో లాభాలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏ పనైనా చాలా సీరియస్గా చేయొచ్చు. అన్ని ప్రయత్నాలు ఫలితాన్ని పొందే అవకాశం కనిపిస్తోంది. జీవితంలో ఆనందం, వ్యాపారంలో విజయం అనేది మిమ్మల్ని వరించబోతోంది. విదేశీ పరిచయాల నుంచి ప్రయోజనకారిగా మీకు చక్కటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఆరోగ్యపరంగా కుంభరాశి వారికి బాగా కలిసొస్తుంది. కాకపోతే కొన్ని జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని వేధించేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
45 ఏళ్లు దాటిన వారు శని వలన కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు పడే సూచనలున్నాయి. శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. కుంభరాశి వారు మీకు వీలైనప్పుడల్లా శనిదేవుని యొక్క స్తోత్రాన్ని పఠించండి. శనికి అభిషేకాలు చేయటం కానీ నిత్యం శనిదేవుణ్ణి ఆరాధించటం అలవాటు చేసుకుంటే మీ జీవితంలో సుఖ సంతోషాలు వచ్చినప్పుడల్లా శనిదేవుని పొగడకపోయినా మీకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం శనిదేవుణ్ణి నిందించకండి. అయితే ఆ శని భగవానుడు కేవలం మన యొక్క కర్మఫలాలను మనకు అందించినటువంటి దేవుడు మాత్రమే అని గుర్తుంచుకోవాలి. అప్పుడప్పుడు రాహుకేతువుల స్తోత్రాలు కూడా పఠించుకోవడం ఎంతో మంచిది. శనివారం పేదలకు దాల్చిన చెక్క ప్రసాదం ఇచ్చేలా జాగ్రత్తలు తీసుకోవాలి. హనుమాన్ చాలీస శనివారాల్లో జపిస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. ఆవు నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితం ఉంటుంది. ఆర్థిక సంక్షోభాలతో పోరాడడానికి శుక్రవారం శ్రీ సూక్త పఠించండి. ఇవన్నీ మీ కష్టాలను తొలగిస్తుంది. ఆరోగ్యకరమైన సంతోషకరమైన జీవితం మీకు లభించబోతోంది. దీన్ని ఇక కుంభరాశి వారికి అన్ని మంచి రోజులే అని తెలుస్తోంది. చీకటి రోజుల నుంచి వెలుగులోకి వీరి యొక్క జీవితం రాబోతోందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క కుంభరాశి వారు చేసుకోవలసిన కొన్ని పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి జాతకులు వారి యొక్క జీవితంలో వచ్చే కష్ట నష్టాలను దాటుకోవడానికి వారి యొక్క లైఫ్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనే విషయాలతో పాటుగా వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. మరి కుంభరాశి వారు ఏ నక్షత్రం వారైనప్పటికీ కూడా వారు చేయవలసినటువంటి కొన్ని పరిహారాలను ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చేయవలసింది ఏంటి అంటే నిత్యం శనిదేవుణ్ణి పూజించాలి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారం అందించాలి. ఆదివారాలు, అష్టమి రోజులలో భైరవాలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించాలి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించటం, వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నించడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇక వారికి ఏదైనా దానంగా ఇవ్వాలి. వీలైనంత వరకు కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేదా ప్రతి ఆదివారం మరియు ప్రతి సప్తమి రోజున సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళ, బుధ మరియు చవితి రోజులలో గణేష్ మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీ శరీరంపై బంగారం ధరించటం మీకు మంచి అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నించండి. కుంకుమ పువ్వు మీకు అదృష్టం తెచ్చే మరో అంశం. కుంకుమ తిలకాన్ని ధరించటం అదృష్టం మరియు అనుకూలతని మీ వైపుకు ఆకర్షిస్తుంది. అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయటం మంచిది. క్రమంగా మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవటం జరుగుతుంది. ఇక శనివారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. అల్పాహారం, భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, కాఫీ, పాలు మొదలైనవి త్రాగొచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించండి. రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేన్నైనా సరే తినవచ్చు.
ఇక మీ ఇంటి పైకప్పుపై పక్షుల కోసం ఆహార ధాన్యాలు బరువైన మట్టి పాత్రలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకండి, జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో చల్లుతూ ఉండండి. ఇంటి పైకప్పు మీద బరువైన మట్టి పాత్రలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కోసం నీటిని ఉంచండి. ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కోసం చిన్నపాటి సిమెంట్ తొట్లలో నీటిని నింపి ఉంచండి. ఇలా చేయటం వల్ల మీకు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, రాబోయే భవిష్యత్తులో నంబర్ 1 స్థానంలో కుంభరాశి వారు ఏ విధంగా ఉండబోతున్నారో, ఎలా చక్రం తిప్పబోతున్నారో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అండ్ ఈ వీడియోని కుంభరాశి వారితో తప్పకుండా మీరు షేర్ చేసుకోండి. శుభం.